18వ తేదీ సెప్టెంబరు నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానం కొరకై దైవవాక్యము సమూయేలు మొదటి గ్రంథము 23వ అధ్యాయము 14వ వచనము. అయితే దావీదు అరణ్యములోని కొండ స్థలముల యందును జీఫు అను అరణ్యమున ఒక పర్వతమందును నివాసము చేయుచుండెను. సౌలు అను అనుదినము అతను వెదకినను దేవుడు సౌలు చేతికి అతన్ని అప్పగించలేదు. దేవునికి స్తోత్రములు చెల్లించుచూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. దావీదు సౌలు చేత తరమబడుచునే ఉన్నాడు. ఒకానొక సందర్భములో ఆయన జీఫు అను అరణ్యములో దాగి ఉన్నట్లుగా కూడా వాక్యము ద్వారా మనకు కనిపిస్తూ ఉంది. అయితే దావీదు తాను ఒక సంగతిని ఒక పట్టణం నుండి విన్నాడు. అదేమిటనగా, కెయిలా అనబడేటువంటి పట్టణస్థులు తమ మీదకి ఫిలిష్తీయులు దండెత్తి వస్తున్నారు, తమను కాపాడమనే సమాచారాన్ని దావీదుకు తెలియచేశారు. వాస్తవానికి ఆ దేశాన్ని పరిపాలిస్తున్నది సౌలు. కానీ కెయిలా అనబడేటువంటి పట్టణస్థులు రక్షించమని దావీదును కోరుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి సందర్భంలో దావీదు వెళ్ళాలా వద్దా అనేటువంటి సందిగ్ధతలో దేవునికి ప్రార్థన చేసినప్పుడు ప్రభు వెళ్ళమని చెప్పారు. అనగా దావీదు తన జీవితంలో ఎలాంటి పరిస్థితులలో ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి సహాయం కొరకు వెతకడము అనేది, ఆలోచన కొరకు దేవుని యొద్ద సంప్రదించడము అనేది, మార్గదర్శకత్వం కొరకు దేవుణ్ణి కోరుకోవడము అనేది విడిచిపెట్టుకున్నవాడు కానే కాదు. మనం చదువుకున్న వచనంలో సౌలు అనుదినము కూడా దావీదును వెతుకుతున్నప్పటికీ కూడా దేవుడు దావీదును అతని చేతికి అప్పగించలేదు అనే మాట చాలా అద్భుతంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రియులారా, దావీదును దేవుడు దాచిపెడుతూ ఉన్నాడు, లేక కాపాడి భద్రపరుస్తూ ఉన్నాడు. దుష్టుడైనటువంటి లేక అసూయ చేత దావీదును చంపడానికి తిరుగుతున్నటువంటి సౌలు చేతికి దొరకకుండా దేవుడు ఎప్పటికప్పుడు సంరక్షిస్తూనే ఉన్నాడు.
ఎందుచేత దావీదుకు ఇంత గొప్ప కాపుదల దేవుడు అనుగ్రహిస్తున్నాడు అనంటే, ఒక సంగతి ప్రియులారా, ఈ అధ్యాయం ద్వారా మనం నేర్చుకుంటున్నది ఏమిటనగా, దేవుని మార్గదర్శకత్వాన్ని కోరుకోకుండా దావీదు ఎన్నడూ కూడా ప్రవర్తించిన వాడు, పనిచేసిన వాడు కానే కాదు. చాలా సందర్భాలలో మనము తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాము. మనకు అవకాశం దొరికింది కదా అని మనము ఆలోచన లేకుండా పని చేయాలనుకుంటూ ఉంటాము. కెయిలా అనబడేటువంటి పట్టణస్థులు దావీదును రక్షించమని అడిగినప్పుడు దావీదు తొందరపడి ఆ పట్టణాన్ని కాపాడడానికి వెళ్ళలేదు. ఎందుకంటే రక్షించే బాధ్యత రాజుది, తాను రాజు కానే కాదు, సౌలు రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. కాబట్టి దావీదు దేవుని దగ్గర మొర్ర పెడుతున్నాడు, ప్రభువా నేను వెళ్ళాలా వద్దా, నేను ఈ కార్యము చెయ్యాలా వద్దా? అప్పుడు ప్రభువే చెప్పారు, నువ్వు వెళ్ళు అని చెప్పి. కనుక స్నేహితులారా, మనం మర్చిపోవద్దు, ఎవరు పని చేయాలి అనేది దేవుని యొద్ద ఒక నిర్ణయం ఉంటుంది. ఆ నిర్ణయ ప్రకారంగా మనం నడుచుకుంటే గనక మనకు మేలు కలుగుతుంది. అంతేగాని ఎవరో పిలిచారని మనం వెళ్ళిపోవడం, ఎవరో ప్రోత్సహించారని చెప్పేసి అని మనం కార్యాలు చేసేయడం, ఇది చాలా తప్పిదమండి. కనుక తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. యెహోషువ కాలంలో కనాను దేశాన్ని వారు స్వాధీనం చేసుకుంటున్న సందర్భంలో యెహోషువ గ్రంథము 8వ అధ్యాయము చదివితే వారు అందరినీ కూడా జయిస్తూ వెళుతూ ఉన్నారు. కానీ గిబియోను అనేటువంటి పట్టణ ప్రజలు మారువేషం ధరించుకుని దూర ప్రాంతము నుండి వచ్చిన వారిగా తమను తాము వారు రూపొందించుకుని యెహోషువ యొద్దకు వచ్చి తాము మోసము చేత ఒక నిబంధన చేయించుకుని ఉన్నారు. మేము మీకు దాసులుగా ఉంటాము, మీకు కప్పం చెల్లిస్తాము, మమ్మలను అంగీకరించి రక్షించండి అని మోసయుక్తమైన మాటలు చెప్పినప్పుడు యెహోషువ తర్వాత యూదా ఇశ్రాయేలు పెద్దలందరూ కూడా నమ్మేసి తొందరపడి వారితో నిర్ణయం చేసుకుని నిబంధన చేసేసుకున్నారు. ప్రియులారా, ఆ రోజే గనక ప్రార్థన చేసుకుని ప్రభువా ఇది మేము చెయ్యొచ్చా లేదా అని వారు అనుకుని ఉంటే గనక ఎన్నో సమస్యలకు కారణం ఉండేది కానే కాదేమో. ఎందుకంటే గిబియోనీయులను అనగా ఈ కనానీయులలో ఉన్నటువంటి తెగల వారిని వారు ఉంచినందుచేత వారు చరిత్రలో చాలా పెద్ద తప్పిదమే చేసినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మనం ఏది చేసినప్పటికీ కూడా దేవుని యొద్ద విచారించకుండా, దేవుని యొద్ద కనిపెట్టకుండా మనం చేయకూడదు. కనుక దావీదుకున్న ఈ మంచి లక్షణము, దేవుని మార్గదర్శకత్వాన్ని కోరుకునే లక్షణాన్ని తప్పనిసరిగా మనం కలిగి ఉండాలి.
అలాగే ప్రియులారా, 23వ అధ్యాయము సమూయేలు మొదటి గ్రంథము 13వ వచనాన్ని చదివితే, అంతటా దావీదు దాదాపు 600 మంది అయిన అతని జనులను లేచి కెయిలాలో నుండి తరలి ఎక్కడికి పోగలరో అక్కడకు వెళ్ళిరి. ఈ మాట మనం చదువుతున్నప్పుడు దావీదు కెయిలా నుండి వేరే చోటకి పారిపోతున్నాడు. ఎందుకంటే దావీదు యొద్ద 600 మంది యోధులైన వారు ఉన్నారు. వారితో పాటుగా దావీదు ఆ కెయిలాకు వెళ్ళి ఫిలిష్తీయులతో యుద్ధం చేసి కెయిలా అనబడేటువంటి పట్టణ ప్రజలను కాపాడి ఉన్నాడు. అయితే కాపాడాడు, కానీ ఈలోగా దావీదు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు, ప్రభువా ఏంటి పరిస్థితి అంటే ప్రభు చెప్పారు, ఏ ప్రజలనైతే నువ్వు కాపాడావో అదే ప్రజలు నిన్ను సౌలు చేతికి అప్పగిస్తారు అని చెప్పి. ఆశ్చర్యపోయాడు దావీదు. ఆపదలో ఉన్నారు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు అని తెలుసుకుని ఆ ప్రజలకు అడ్డుగా నిలబడి శత్రువులతో పోరాడి ఆ ప్రజలను రక్షిస్తే ఆ ప్రజలు మేలుకు ప్రతిగా వారు కీడు చేయడానికి ప్రారంభించారు. మంచి చేస్తే దావీదుకు వారు చెడు చేస్తూ ఉన్నారు. వారిని రక్షిస్తే దావీదును వారు సౌలు చేతికి అప్పగించి నాశనం చేయడానికి తీర్మానం చేసుకున్నారు. ఈ మాట మనుషులు చెప్పలేదు, దేవుడే స్వయంగా చెప్పారు. అయితే దావీదు చేసిన పని ఏమిటంటే అక్కడి నుండి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాడు. వాస్తవానికి ప్రియులారా, చాలా పర్యాయములు ఇలాంటి పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. మనం ఎవరికైతే మేలు చేస్తామో వారే మనకు కీడు తలపెడుతూ ఉంటారు. ఎవరికైతే మనం మంచి చేస్తామో వారే మనకు చెడు చేస్తూ ఉంటారు. ఎవరైతే మనవారు అని అనుకుంటామో వారే మనకు పగవారుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది జీర్ణించుకోలేకపోతూ ఉంటాం, నమ్మలేకపోతూ ఉంటాం, అది మనము ఓర్చుకోలేకపోతూ ఉంటాం ప్రియులారా. అలాంటి సందర్భంలో పశ్చాత్తాపపడి ఎందుకు నేను వీరికి మేలు చేశాను, ఎందుకు నేను వీరికి ఉపకారం చేశాను అని చాలా మదన పడిపోతూ ఉంటాం. కానీ ఒక్క సంగతి దయచేసి మర్చిపోవద్దు. ఎందుకు దావీదు అంటే దేవునికి అంత ప్రియమైనటువంటి ప్రేమ అనంటే, దావీదు ఏ పట్టణానికి మేలు చేశాడో ఆ పట్టణస్థులు దావీదుకు కీడు చేసినప్పుడు దావీదు ఆ పట్టణస్థుల కంటే బలవంతుడిగా ఉన్నప్పటికీ కూడా వారికి తిరిగి కీడు చేయలేదు. కానీ వారిని క్షమించి ఆ స్థలం నుండి దావీదు వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డలారా, చెడుకు చెడు కాదండి దేవుని బిడ్డలు చేయవలసింది. చెడుకు మంచి చేయడం అనేది దేవుని బిడ్డల స్వభావము. నీకు కీడు చేయొచ్చు, నువ్వు తిరిగి కీడు చేయడం అనేది దేవుడు కోరుకోవడం లేదు.
నీకు నష్టం కలిగించవచ్చు, నువ్వు తిరిగి నష్టం కలిగించడానికి దేవుడు కోరుకోవడం లేదు. వారు నీ మీద అసూయ చేత అన్యాయము చేస్తూ ఉండొచ్చు, పగబోని నిన్ను ఎదగకుండా నానా రకాలుగా నీకు నష్టాన్ని కలిగిస్తూ ఉండొచ్చు, నీకు రావాల్సిన వాటిని ఇవ్వకుండా నువ్వు పొందవలసిన మేలులు వారు అందకుండా చేస్తూ ఉండొచ్చు. అన్ని పరిస్థితుల్లోనూ కూడా నీ వారే నీకు అడ్డుపడుతూ ఉండొచ్చు. కానీ ఇక్కడ దావీదు ద్వారా మనకు ప్రభు నేర్పిస్తున్న పాఠం ఏమిటంటే, నువ్వు కీడుకు మంచి చెయ్యి, చెడుకు నీవు మేలే చెయ్యి, అంతేగాని కీడుకు ప్రతి కీడు చెయ్యొద్దు, దూషణకు ప్రతి దూషణ చెయ్యొద్దు. మనకు ఒక చక్కటి మాదిరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారండి. యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి పేతురు గారు తన మొదటి పత్రిక 2వ అధ్యాయం 23వ వచనంలో చెప్పారు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకొనెను. ఎంత అద్భుతమైన మాదిరి ప్రియులారా. యేసయ్య అన్యాయంగా దూషించబడ్డారు, అన్యాయంగా హింసించబడ్డారు. అల్పులైనటువంటి వారు యేసయ్యను దూషిస్తూ ఉంటే, ఎన్నిక లేని వారు, ఏమండి గడ్డిపూచలాంటి జీవితాలు కలిగినటువంటి మనుషులు యేసుక్రీస్తు ప్రభువుని ముసుగు వేసి కొడుతూ ఉంటే, నానా రకాలుగా నిందిస్తూ హింసిస్తూ బాధిస్తూ ఉంటే యేసయ్య ఒక్క మాట అయినా సరే పలకలేదు. దేవుని బిడ్డలారా, దావీదు కెయిలా పట్టణాన్ని కాపాడగలిగిన దావీదే ఆ పట్టణాన్ని నాశనం చేయగల శక్తిమంతుడే. కానీ ఆ సంగతి ఆ పట్టణస్థులకు తెలియలేదు, కానీ దావీదుకు తెలుసు. కానీ దావీదు ఏమీ చేయలేదు, మౌనంగా ఆ పట్టణాన్ని విడిచిపెట్టి వేరే స్థలానికి వెళ్ళిపోయినట్లుగా వాక్యంలో చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, అన్నీ చేయగలిగిన స్థితిలో ఉండి కూడా ఏమీ చేయకుండా మౌనంగా దేవుని చిత్తానికి అప్పగించుకుని వెళ్ళిపోవడం అనేది ఎంత అద్భుతమైనటువంటి పరిస్థితులండి. కొన్నిసార్లు నిస్సహాయ స్థితిలో ఉండి ఏమీ చేయలేకపోవడం అనేది వేరే విషయం. శక్తి కలిగి ఉండి, బలము కలిగి ఉండి, అన్నీ చేయగలిగిన సామర్థ్యం కలిగి ఉండి తీర్పు తీర్చేటువంటి దేవునికి అప్పగించుకుని పగ తీర్చకుండా, నష్టం కలిగించకుండా, కీడు తలపెట్టకుండా ఉండడం అనేది నిజంగా దేవుని బిడ్డల లక్షణం అండి. కొన్నిసార్లు అనిపిస్తుంటుంది, మనల్ని ఎవరైతే బాధ పెట్టారో వారి కొరకు ప్రార్థన చేస్తాం, ప్రభువా మీరు తీర్పు తీర్చాలి అని చెప్పేసి అని. ఈ మనస్తత్వం దేవుని ఆలోచన కాదండి. కొంతమంది అంటారు, నాకు కీడు చేసిన వాళ్ళకి తప్పకుండా దేవుడు కీడు చేస్తాడు, నన్ను బాధ పెట్టిన వాళ్ళని దేవుడు చాలా బాధలు పెడతారు, నన్ను ఎవరైతే కన్నీటికి కారణమయ్యారో దేవుడు వారి కన్నీళ్లను తప్పనిసరిగా రప్పిస్తారని కొంతమంది విపరీతమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. దేవుని బిడ్డ, ఇది దేవుని మనస్సు కాదు. దావీదు దేవుని మనస్సు కలిగిన వాడు. ప్రభు చెప్పారు, నా హృదయానుసారి.
దావీదు వారిని క్షమించాడు. స్నేహితులారా, నీకు కీడు చేసిన వారిని క్షమించు, నీకు నష్టం కలిగించిన వారిని క్షమించు, నిన్ను బాధ పెడుతున్న వారిని క్షమించు, నీకు ఎవరైతే అన్యాయం చేస్తున్నారో దయచేసి క్షమించు. ఎందుకంటే నీవు దేవునికి చెందిన బిడ్డవై ఉన్నావు. కనుక దావీదు దేవుణ్ణి వెతికి ఆలోచన తెలుసుకోకుండా నడుచుకున్నవాడు కాదు. దావీదు దేవుని మనస్సు ఎరిగి తన ప్రలోభాలకు లోనైపోకుండా, పరిస్థితులకు లోను కాకుండా దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటున్నటువంటి వ్యక్తి. అందుకేనండి సౌలు ప్రతి దినము కూడా దావీదును తరుముతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కనికరం లేనటువంటి వాడండి సౌలు, క్రూరమైన మనస్తత్వం కలిగిన వాడండి సౌలు. ప్రతి దినము కూడా ఎలాగైనా దావీదును చంపాలి, ఈ పని మీదే ఉన్నాడు. అతనికి దేవుడు అప్పగించిన పని రాజ్యాన్ని పరిపాలించడం, దాన్ని మర్చిపోయాడు, దాన్ని పూర్తిగా విడిచిపెట్టేశాడు. ఇక ఒకే పని మీద ఉన్నాడు, దావీదును చంపాలి. కొంతమందికి ప్రియులారా వేరే పని ఉండదు, ఇతరులను చెడగొట్టడమే, ఇతరుల జీవితాలను నాశనం చేయడమే, ఇతరుల గురించి పనికి మళ్ళీ మాటలు మాట్లాడుకోవడమే, ఇతరుల జీవితంలో ఎలా కీడు కలిగించాలా, వారిని ఎలా అవమానపరచాలా, ఇదే పని మీద ఉంటారు. కానీ నీ వారిని పట్టించుకోవలసిన అవసరం లేదు. ఎందుకంటే పగ తీర్చుట నా పని అని ప్రభు చెప్తా ఉన్నారు. బైబిల్లో గలతీ పత్రిక 4వ అధ్యాయము 29వ వచనం ప్రకారంగా పౌలు గారు చెప్పిన మాట ఏమిటంటే, శరీర సంబంధులు ఆత్మ సంబంధులను ఎప్పుడు కూడా హింసిస్తూనే ఉంటారట. వెలుగుకు చీకటితో ఎప్పుడు పోరాటం ఉంటుందట. విశ్వాసికి అవిశ్వాసితో ఎప్పుడు పోరాటం ఉంటుందట. నీతి కలిగిన వారికి అనీతిమంతులకు మధ్యన ఎప్పుడు కూడా యుద్ధం జరుగుతూనే ఉంటుందట. నువ్వేం కలవరపడొద్దు ప్రియులారా, ఇదేమి ఆశ్చర్యము అని భావించొద్దు. ఎందుకు నాకు ఈ శ్రమలు, నేను భక్తిగా ఉంటున్నాను కదా, చాలా నీతిగా ఉంటున్నాను కదా, ప్రార్థనలో ఉంటున్నాను కదా, నాదేదో నేను జీవిస్తున్నాను కదా, నాకెందుకు ఈ అవమానాలు అని అనుకుంటున్నావా? ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే శరీర సంబంధులు ఆత్మ సంబంధులను ఎగతాళి చేస్తారు. ఆనాడు ఇస్సాకును ఇష్మాయేలు ఎగతాళి చేసినట్లుగా. అయినప్పటికీ కూడా దేవుడు మహోన్నతుడండి. పేతురు గారు చెప్పారు, ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె అపవాది వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడని. అవునండి, అపవాది లాంటి స్వభావం కలిగినటువంటి వారు ఇదే పనిలో ఉంటారు. అయినప్పటికీ కూడా భయపడొద్దు. ఎందుకంటే అపవాది సొత్తుగా మారి అపవాది యొక్క స్వాధీనంలో ఉన్నటువంటి మనుషులు ఎప్పుడూ కీడు చేసే ఆలోచనలతోనే నడుచుకుంటూ ఉంటే మహోన్నతుడైన దేవుడు తన భక్తులను ఎప్పుడూ కాపాడే పనిలో ఉంటున్నారు. దేవునికి స్తోత్రం అండి. సౌలు తరుముతూ ఉన్నాడు ప్రతిదినం. దావీదు ప్రతిదినము సౌలు చేతిలో నుంచి దావీదును కాపాడుతూనే ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు మనలను కాపాడుతారు.
దేవుని సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. ఆయన విడిచిపెట్టేవారు కానే కాదు. నువ్వు దేవుని మార్గదర్శకత్వంలో నడుచుకుంటే నీవు మేలుకు నీకు కీడు దొరుకుతున్నా, మంచికి నీకు చెడు ఎదురవుతున్నా, నీవు మంచే చేస్తూ ఉంటే, నువ్వు మేలే చేస్తూ ఉంటే, నోట దూషణ మాట రాకుండా, మనసులో కూడా కీడు కల్పించకుండా మంచి మనస్సాక్షి కలిగి నువ్వు జీవిస్తూ ఉంటే నీ జీవితాన్ని దేవుడు ఎంత భద్రంగా కాపాడుతూ ఉంటాడు. బైబిల్ చెప్తా ఉంది, పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగులదు. నీ ప్రక్కన ఎంతమంది పడినా, నీ కుడి ప్రక్కన అంతమంది పడినా అపాయము కీడు నీ దరికి రాదు. నోటి మాట దెబ్బ కూడా తగలకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. దావీదు జీవితంలో దేవుడు అదే చేశాడండి. సౌలు అన్ని రకాలుగా చెడుతనాన్ని తలంచాడు, కీడు తల్పించాలనుకున్నాడు, పరుగులు తీస్తున్నాడు. ఎంత పరుగులు తీస్తున్నాడు, దేవుడు అంతగా చేతులు దావీదుకు అడ్డు పెడుతూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం అండి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు ప్రియులారా, అది 19వ అధ్యాయం యోహాను సువార్త 11వ వచనంలో, అందుకు యేసయ్య పిలాతుతో అన్నాడు, పైనుండి నీకు ఇయ్యబడితేనే తప్ప నా మీద నీకు ఏ అధికారము ఉండదు. దయచేసి నీవు నేను కూడా మర్చిపోవద్దండి. దేవుడు అనుమతిస్తేనే తప్ప మనకు కీడు సంభవించదు. దేవుడు అనుమతిస్తేనే తప్ప ఎవ్వరూ మనకు ఎలాంటి ఆపద కల్పించలేరు. దేవుడు అనుమతిస్తేనే తప్ప మన జీవితంలో ఏ నష్టము అనేది సంభవించదు. అయితే ప్రియులారా, దావీదు జీవితాన్ని ఏమైనా చేయగలను నేను రాజు అనుకున్నాడు సౌలు. కానీ రారాజు చేతిలో దావీదు జీవితం ఉంది. అద్భుతం కదండి. కనుక ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ప్రభు నిన్ను విడిచిపెట్టేవారు కానే కాదు. చూడు, నా అరచేతులపై చెక్కుకొని ఉన్నాను, నీవు నా సొత్తు అని ప్రభు మాట్లాడుతున్నారు. సహోదరి సహోదరుడా, కలవరపడొద్దు, ఏ పరిస్థితులకు కృంగిపోవద్దు. నీవు దేవుని కృపను కలిగి ఉండు. దేవుని సహాయం నీకు ఉంటుంది. అన్ని పరిస్థితుల్లోనూ దేవుడు కాపాడుతారు. దేవుని చిత్తాన్ని ఎరిగి నడుచుకుందాం, మేలే చేద్దాం, కీడు మాత్రం కాదు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమాస్వరూపుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. మీరు నేర్పించిన మార్గంలో మేము నడవడానికి మాకు సహాయం చేయండి. దావీదు నడిచినట్లుగా మా జీవితాన్ని నడిపించమని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. వినిన వారందరినీ కూడా మీరు దీవించండి. వారి పరిస్థితులలో మా ప్రభువా వారిని మీరు గైడ్ చేస్తున్నందుకే మీకు స్తోత్రాలు. మీ వాక్యాన్ని బట్టి జీవించి మేలు పొందినట్లుగా సహాయం చేయండి. దైవజనులను, వారి కుటుంబాలను, వారి పరిచర్యలో ప్రభువా సహాయపడండి. కుటుంబాలకు మేలు చేయండి. మహిమ మీరు పొందుకొనమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం అందరికీ నీ తోడై ఉండునుగాక. ఆమేన్.